నమస్తే, welcome to DY news. నేను కేవీ. ముందుగా హెడ్లైన్స్.
vikarabad జిల్లా కొడంగల్ మండలం అప్పాయిపల్లి గ్రామానికి కేటాయించిన మెడికల్ కళాశాల మరియు పాత కొడంగల్లో యంగ్ ఇండియా ఇంటిగ్రేటెడ్ గురుకుల పాఠశాలకు శంకుస్థాపన చేసిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రజలను మభ్యపెట్టి ఇతర ప్రాంతాలకు తరలించడం సరియైంది కాదని, ఇప్పటికే కొడంగల్ డివిజన్ వెనుకబాటుతనానికి గురైందని ఆవేదన వ్యక్తం చేశారు. దీన్ని విరమించుకొని కొడంగల్ ప్రాంతంలోనే నిర్మించాలని, లేని యెడల పెద్ద ఎత్తున పోరాటం నిర్వహిస్తామని ప్రజలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
Ready, right.
అది medical college కానీ, హాస్టల్స్ కానీ, వెటర్నరీ కాలేజ్ కానీ ఇక్కడి నుంచి తర లగచర్లకు తరలించడానికి ప్రయత్నం చేస్తున్నారు. అలా చేస్తే కొడంగల్ ప్రాంతం బాగా వెనుకబడిపోతుంది. ఆల్రెడీ వెనుకబడిపోయింది. ఇంకా ఆ నిర్ణయంకు మేము వ్యతిరేకిస్తున్నాము. కొడంగల్లోనే ఉండాలి, కొడంగల్ అభివృద్ధి చెందుతుంది. ఈ
రోడ్లు డెవలప్ చేసి లాభం ఏమి మంది లేక అది చెప్పు.
రోడ్లు ఒకటే డెవలప్ చేస్తే మనకేం కాదు, పబ్లిక్ కూడా ఉండాలి, బిజినెస్ పెరగాలి అనే ఆశతోనే ఉన్నాము.
పబ్లిక్ లేకపోతే.
కొడంగల్లోనే అన్ని కాలేజీలు మళ్ళీ వెనక్కి తీసుకొని వచ్చి మళ్ళీ స్టార్ట్ తొందరగా స్టార్ట్ చేయాలని మేము.
నేను కొడంగల్ వాసి శరణప్ప కొడుకుని శివసుందరిని మాట్లాడుతున్నా. నా నేను సిక్స్టీ ఇయర్స్ నుంచి ఇక్కడ కొడంగల్ చౌరస్తాలో మా ఇల్లు ఉన్నది. ఇప్పుడు డెవలప్మెంట్ పేరుతో నాకు ఇల్లుంటే ఇల్లుని డిమాలిష్ చేసేసిండ్రు. తర్వాత నన్ను ఎక్కడ నష్టపరిహారం ఏంటి మన మమ్మల్ని ఆదుకోకుండా మమ్మల్ని రోడ్డు పాలు చేసిండ్రు. తర్వాత ఇక్కడ ఉన్న అభివృద్ధి కోసము ఇంటిగ్రేటెడ్ పాఠశాల మరియు మెడికల్ కళాశాలను మెడికల్ కళాశాలను ఏర్పాటు చేస్తామని చెప్పి దా వాటిని కూడా వేరే వేరే దగ్గరికి తరలించి ఈ కొడంగల్కి అన్యాయం చేస్తున్నారు. కా కావాలి మాకు ఇక్కడనే అన్నింటినీ ఇంటిగ్రేటెడ్ కళాశాల మరియు డిగ్రీ కళాశాలను, మెడికల్ కాలేజీను ఇక్కడనే ఏర్పాటు చేయాలి.
चाहता हूँ जो सीएम साहब जो वादा दिए थे kodangal में कॉलेज और सीमेंट फैक्ट्री बोल के, सीमेंट फैक्ट्री का तो नहीं मालूम पड़ा हमारा कॉलेज का जो कंस्ट्रक्शन हमारे को वर्क चल रहा था वो देख के बहुत खुशी हुई थी हमारे को कॉलेज आ। ऐसा सुनने में आ रहा कि दस से पंद्रह दिन से पहले कॉलेज चले गया चले गया बोल के, वो जैसा जाने से हमारे को बहुत तकलीफ हो रही। जो मेडिकल की फील्ड की वजह से बहुत एक्सपेक्टेशन थे। यहाँ बैकवर्ड एरिया है अपना, बिल्कुल बैकवर्ड एरिया है। वैसा कॉलेज और एक एक सौ पचास बेड का हॉस्पिटल आने की वजह से दो सौ बीस बेड का हॉस्पिटल आने यहाँ की लोकल की पब्लिक को जो भी हो फ़ायदा होता बोलने जैसा बहुत एक्सपेक्टेशन था। ऐसा ये हो रहा है कि हाईसो कॉलेज जाने से हम लोगों को बहुत नाराज़गी है। सीएम साहब से ये गुजारिश है कि जो चीज़ थी, जो कॉलेज आप वादा दिए थे उसको वैसे ही कायम रखो बोल के हमारा।
లేకపోతే గురుకులది కానీ ఆ, ఇవి ఇతర ప్రాంతాలకు తరలించకుండా ఇక్కడనే నిర్మించాలని కోరుతున్నాం.
దానికి మా
రైట్.
గౌరవనీయులైన రేవంత్ రెడ్డి గారు, మా అన్నగారు, ఫస్ట్ టూ థౌజండ్ నైన్లో నేనే నిన్ను పరిచయం చేసిన నందారపోళ్ళకు. టూ థౌజండ్ నైన్లో మీరు బీఫామ్ తీసుకొని, తెలుగుదేశం బీఫామ్ తీసుకొని వచ్చినప్పుడు కొడంగల్లో ఫస్ట్గా నేను దేవాలయం లోపలికి తీసుకుపోయి దర్శనం చేయించి తర్వాత నందారం వాళ్లకు పరిచయం చేశాను. అప్పటి నుండి ఇప్పటి వరకు మీ వెంటనే ఉన్నాము. మీరు చేసే పనులు చాలా మంచిగా ఉన్నాయి, కాదనట్లేదు. కాకపోతే మీరు మా కొడంగల్కి వచ్చిన ఫ్యాక్టరీలు కానీ కాలేజీలు కానీ మిగతా ఏ డెవలప్మెంట్ యాక్ట్ వచ్చినా ఇక్కడ నుండి వేరే దగ్గరికి తీసుకుపోకుండా
साहब से गुजारिश की जाती है, जो medical college जो है ना kodangal कॉन्स्टिट्यूंसी kodangal टाउन का जो सैंक्शन करे, यहाँ प्रॉपर kodangal में रहना चाहिए, यहाँ से हटके दूसरी जगह नहीं जाना चाहिए। हमारी ख्वाहिश है kodangal डेवलप होता, बहुत अच्छा होता। हमारे बच्चे जो है ना दूर दूर जाके पढ़ रहे, पढ़ाने वालों को जो है ना जो मेडिकल करा रहे उन लोग बहुत बड़ी मुश्किल हो रही। खुद मेरा बच्चा खुद पढ़ रहा medical, long time NEET coaching कर रहा। हम ये आस में है यहाँ सीट मिलेंगी, यहाँ अच्छा रहेगा, सहूलत होंगी बोल के सोच रहे। हमारे सीएम साहब से गुजारिश है, हमारे kodangal टाउन में जो है ना medical college रहने की गुजारिश करूँ मैं।
Medical college.
Medical college ఇక్కడ కొడంగల్లో ఇచ్చారు కదా, మళ్ళీ మా పిల్లలు దూరంగా వెళ్ళాలంటే బాగుండదు. ఇచ్చారు, మీ మిమ్మల్ని కొన్ని రోజుల పాటు అలాగే కొనసాగించుకోవడానికి ముందుకు మిమ్మల్ని మళ్ళీ గెలిపించడానికి మళ్ళీ మాకు మంచి అవకాశం ఇచ్చారు. మళ్ళీ అది తీసుకు వెళ్తే మళ్ళీ బాగుండదు కదా, మళ్ళీ మిమ్మల్ని ఎలా గెలిపిస్తారు? ఇక్కడ ఉన్న చుట్టుపక్కల పిల్లలు కూడా మంచిగా అభివృద్ధి అవుతారు, మొత్తం kodangal కూడా అభివృద్ధి అవుతుంది. కాబట్టి పాఠశాలలు ఇక్కడే పెడితే బాగుంటుంది.
ముఖ్యమంత్రి ఎనుమాల రేవంత్ రెడ్డి గారికి ఈ kodangal మండల ప్రజలు కోరుకున్నది ఏమంటే, మీరు గెలిచినందుకు, సీఎం అయినందుకు మాకెంతో సంతోషంగా ఉంది. మెయిన్ రోడ్లు కూడా రోడ్లు మంచిగా చేసినందుకు మాకు చాలా చాలా సంతోషము. ఎందుకంటే ఇప్పుడు మా మెడికల్ కాలేజ్ వచ్చిందని ఎంతో గర్వపడ్డాం. కానీ మొన్న వార్త విన్నాము, ఇక్కడికి ఎక్కడనో దుద్యాల మండల్ సైడ్ వేస్తున్నారని అంతా కాంట్రాక్ట్లు అంతా లేచిపోయి వెళ్ళిపోయినరు. మా kodangal దయచేసి మా kodangal నుండి మీరు భారీ మెజార్టీతో గెలిచిండ్రు, సీఎం అయినరు. మా kodangal విలువని కాపాడి ఆ మెడికల్ షాప్ను ఎక్కడ పోకుండా, మెడికల్ కాలేజీని పోకుండా హైదరాబాద్.
రెడీ.
అన్న మాది ఎర్రన్పల్లి అన్న, పంతొమ్మిది సర్వే నంబరు. మేము ఒక మా ఏరియా డెవలప్ అవుతుంది kodangal అని చెప్పి మేము అనుకొని మేము ఎంత బలవంతం చేసినా అని భూములు ఇవ్వడానికి అసలు ముందుకు రాలేదు. ఇక లాస్ట్ చివరకు మా ఊరే డెవలప్ అవుతుంది అని చెప్పి కొందరు వ్యక్తులు కూడా, రాజకీయ నాయకులు కూడా మనం డెవలప్ అవుతుంది మీరు ఎందుకు అడ్డుకుంటున్నారు అంటే కూడా మా యొక్క పిల్లలు డెవలప్ అవుతారు రాబోయే కాలం లోపల అనుకుని కూడా లాస్ట్ చివరకు ఒప్పుకునే పరిస్థితికి రాజకీయ నాయకులు తేవడం జరిగింది. అక్కడ లగచర్లనేమో ఇరవై ఇరవై ఐదు లక్షలు ఇస్తే ఎకరానికి మాకు కనీసం పది లక్షలు ఇచ్చిండ్రు. ఆ పది లక్షల లోపల కూడా ఇంకా కొంతమందికి కోతలు విధించడం జరిగింది. అయినా అని మేము కలెక్టర్ దగ్గర కానీ సార్ దగ్గర పోతే ఫలితం ఏం లేదు. అయినా అని లాస్ట్ చివరి వరకు ఏం చేయలేని పరిస్థితి వచ్చింది. medical college, వెటర్నరీ కాలేజు, తర్వాత నర్సింగ్ కాలేజీలు వేయడం వల్ల మా యొక్క పిల్లల ఫ్యూచర్ బాగుంటుందని కూడా అనుకోవడం జరిగింది. లాస్ట్ చివరకు ఆ యొక్క కాలేజీలో తరలించడం అనేది జరుగుతుందని చెప్పి పుకార్లు కుడతాయి, మాకైతే స్పష్టత లేదు. మరి ఎందుకు అక్కడ తరలిస్తున్నారు? ఇంత ఒక kodangal మెయిన్ సిటీ kodangal నుండి మీరు గెలిచి కూడా అందరూ అభివృద్ధిని ఎన్నుకోవడం అనేది జరుగుతున్నది కాబట్టి తర్వాత ఆ అభివృద్ధికి సహాయపడి మీ యొక్క కాలేజీను మా యొక్క ఏరియా లోపలనే డెవలప్ చేస్తే రాబోయే తరానికి కూడా ఒక పేరు ఉంటుంది, kodangal కూడా అభివృద్ధి అవుతుందని చెప్పి చాలా మంది కూడా కలలు కంటున్నారు కూడా ఈ యొక్క కాన్స్టిట్యున్సీ బాగుపడుతుంది. అదేవిధంగా మీ యొక్క మీ యొక్క మా మీద దయదలిచి ఆ యొక్క కాలేజీని మా యొక్క అప్పైపల్లిలో మా యొక్క భూములను ఆ యొక్క కాలేజీ మెడికల్ కాలేజీను డెవలప్ కోసం ఇచ్చినాం కాబట్టి ఇక్కడనే ఆ యొక్క కాలేజీని వేయాలి, తర్వాత వేరే లగచర్లకు తరలించవద్దు. కాబట్టి ఒకవేళ అటువంటి పరిస్థితి వస్తే మేము కాలేజీ కూడా ఆ యొక్క రెడీ.
అందరితో తీపియండి. మెడికల్ కాలేజ్ ఇక్కడ ఉంటేనే మంచిగా ఉంటుంది. ఎందుకంటే ఉపాధి వెయ్యి మంది బతుకుతారు, దాని నుంచి అన్ని బిజినెస్లు పెరుగుతాయి. కాబట్టి ఇక్కడ ఉంటే మాకు తరలించొద్దని చెప్తున్నాం.
పిల్లల భవిష్యత్తు అంతే.
కొడంగల్కు ఎన్నో సంవత్సరాల నుంచి ఎంతో మంది ఎమ్మెల్యేలు వచ్చినా ఏ అభివృద్ధి జరగలేదు. దురదృష్టవశాత్తు ఎన్నోసార్లు ఆపోజిషన్లో ఉండడం జరిగింది. కానీ ఇప్పుడు స్వయాన ముఖ్యమంత్రి కొడంగల్ ఉండి కూడా మళ్ళీ ఈ కాలేజీలు ఇక్కడక్కడ తరలి తరలించి ఇవ్వడం జరుగుతుందని విన వినవస్తుంది. ఇది చాలా దురదృష్టకరమని అనిపిస్తుంది మాకు అని వినయించుకుంటున్నాము. అలా జరగకుండా కావాలి.
చెప్పు.
కొడంగల్ అభివృద్ధి కొరకు ఇచ్చిన కాలేజీలే కానీ, మెడికల్ కాలేజీ కానీ, గురుకుల కాలేజీలు కానీ ఇక్కడ నుండి షిఫ్ట్ చేయడము చాలా బాధాకరము. దాన్ని మీరు ఆలోచన చేసి మా మళ్ళీ కొడంగల్కు ఇచ్చేటట్లు ఆలోచన చేయాలని మనవి చేస్తున్నాం.
అన్నీ ఎరుకున్నారు మాకు.
రైట్. గౌరవనీయులైన ముఖ్యమంత్రి గారికి, మీరు మీ మడకన ముందుగానే మా కొడంగల్కి మీరు మెడికల్ కళాశాల మరియు గురుకుల సంయుక్త గురుకుల పాఠశాలలు కేటాయించారు మీరే. కానీ మళ్ళీ ఈ వినికిడి నుంచి మళ్ళీ అక్కడ పోతుందని చెప్పి లగచర్లకు పోతుందని చెప్పి వింటున్నాము. ఇది దయచేసి కొడంగల్కే పెట్టండి అని మేము మా అందరితో సహకారం మేము మీకు ఇస్తాం మేము. కాబట్టి ఇది మా కొడంగల్కే ఇవ్వాలని మేము కోరుకుంటున్నాం. కొడంగల్.
हमारा हम सारे लोगों का यहाँ पे जमा होने का मकसद यही है और ये सारे लोग मुझे यहाँ बात करने का मौका दिए, మాట్లాడడానికే నాకు అవకాశం ఇచ్చింది, అందుకోసంకే నేను ఇక్కడ మాట్లాడుతున్నా. असल बात क्या है बोले तो <clears throat> यहाँ पे medical college और एक डिग्री कॉलेज और एक इंजीनियरिंग कॉलेज, इंटरनेशनल स्कूल्स यहाँ पर सैंक्शन किए हमारे सीएम साहब. उसके बाद में हमको सुने में आ रहा है, हमको इतला मिली है, यहाँ से ये सारे चीज़ें लेके जाके लक्चरला पे शिफ्ट कर रहे हैं बोल के हमको इतला हुई. हम ये चाह रहे हैं ये हमारे स्कूल से जो जो भी डेवलपमेंट्स के चीज़ आप सैंक्शन करें, फिर लेके जा रहे हैं, इसकी वजह क्या है? नहीं लेके जाना हमारी गुजारिश है. आप फर्स्ट टाइम आए, आपको जीता है, सेकंड टाइम जीता है, थर्ड टाइम जीता है, हाँ इंशाल्लाह फोर्थ टाइम भी जीतेंगे. आपके पास टैलेंट है, आप अच्छे हैं, आप गरीब लोगों की मदद कर दें. इससे पहले आप फर्स्ट टाइम जीते, डब्बे उठाओ बोल के बोले अपोजिट पार्टी वाले, आप जो है ना गरीबों की मदद करने के लिए आप डब्बे फिर जहाँ डब्बे थे वहाँ पे दिलाए. उसके बाद में जाके आरटीसी वालों से भी बात करे, भुक्का सारे सत्यनारायण रेड्डी वो मिनिस्टर थे, उनसे भी बात करके फिर आप दिलाए. हम आपके ऊपर हद से ज़्यादा भरोसा करें, आप ये भरोसे के हमारे भरोसे को मत तोड़ो और आपके ऊपर हम हद से ज़्यादा भरोसा करते हैं. हाँ रेवंत अन्ना है, आप गरीबों का मसीहा है, आप एक डायनेमिक लीडर बोलते हैं, आपको लीडर बोलते हैं. हम कमज़ोर आदमी है, हम हम लोगों को और कमज़ोर मत करो. आपसे अदबन गुजारिश है, कमज़ोर लोगों को कमज़ोर मत करो, ये डेवलपमेंट यहाँ से मत लेके जाइए, हमारी अदबन गुजारिश है. और यहाँ से डब्बे उठाए, हर चीज़ उठा रहे हैं, तो गरीब लोग यहाँ कैसा जिएंगे? और आप ही देखो, हाँ? और आप बड़े हैं, आप टैलेंट है, आप अच्छे आदमी हैं, हम आप ना बोल रहे हैं उतना ही बोल रहे हैं. और अब मेरी बात ख़त्म कर चुका हूँ. आप जब फर्स्ट टाइम आए kodangal को, kodangal बोले तो वरंगल बोलते थे, आप अल्लाह के फजलो करम से kodangal का नाम रोशन करे. अब kodangal का नाम रोशन हो रहा, kodangal के అందరు కునం పడుతున్నారు. ఇప్పుడు కునం పట్టేటప్పుడే నీవు తీసుకోపోయి అంతా మొత్తం లక్షలల్లా వేస్తున్నావు అంటే సార్ ఇది మాది రిక్వెస్ట్ ఉండదు మీతోని, तुम्हारे अदबन गुजारिश है, ये काम मत कीजिए. और हम लोग आपको बोल रहे हैं, बार बार रिक्वेस्ट कर रहे हैं, हाँ? हमारा गुजारा भी नहीं होता, इसलिए आपसे medical college हो दो या हमारा स्कूल है, medical college, nursing college, जो जो भी यहाँ से आप सैंक्शन करें, इसको जो है ना दोबारा मत यहाँ पे जहाँ पे सैंक्शन करें वहाँ पे डाल दीजिए आप. आपसे अदबन गुजारिश है सीएम साहब से, हम सारे लोगों की यही बात है, हम इकट्ठा होकर बात करने का मकसद यही है, आप आए और आपसे यही मेहरबानी है, बस हमसे यही बोलना चाह रहे हैं हम.
डेवलपमेंट के साथ देंगे हम आपको। डेवलपमेंट का से हम कुछ नहीं बोल रहे। आप डेवलपमेंट कितना करना है करिए। आप आप जो है ना पचहत्तर फीट बोल रहे हैं, मान रहे हैं, पचास फीट बोल रहे हैं, मान रहे हैं। हर चीज़ की आपकी हर चीज़ को हम मान रहे हैं, नहीं बोल के नहीं बोल रहे। डेवलपमेंट के साथ हम भी आप।
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.